Hello all, welcome to my channel Priyas arts and vlogs. ఈ వీడియోలో నేను మీకు కూరగాయలకు రాజైన వంకాయను పచ్చి మామిడికాయ వేసి కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. రెసిపీ కోసం వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం మనం ముందుగా ఒక బౌల్ స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, మినపప్పు, పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మునక్కాయ ముక్కలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మునక్కాయ అనేది మీ ఆప్షనల్, ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. దీంట్లోనే కొంచెంగా బంగాళదుంప ముక్కలు కూడా వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. చిటికెడు పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మునక్కాయ ముక్కలన్నీ త్వరగా మగ్గడం కోసం పైన నీళ్ళ గిన్నెని కానీ నీళ్ళ మూతను కానీ పెట్టుకోండి. దీంట్లోనే ఓ గుప్పెడు పచ్చి బఠానీలు కూడా యాడ్ చేసుకుంటే మరిన్ని పోషకాలు కూరలోకి వచ్చేస్తాయి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు కూడా వేసి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా టొమాటో మగ్గిన తర్వాత పొడవుగా సన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసి ఒకసారి కలుపుకొని అవసరం అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని నీళ్ళ మూతను పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఫైనల్గా వంకాయ మెత్తబడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసి టేస్ట్కి సరిపడా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్లేవర్స్ అన్నీ కర్రీలో కలవడం కోసం మరి ఒకసారి మనము మూతని పెట్టుకొని కూర అనేది బాగా కుక్ చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత కర్రీ అనేది ఇలా రెడీ అయిపోతుంది. ఆయిల్ బయటికి వచ్చిన తర్వాత దీనిపైన సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి బాగా కలిపి సర్వ్ చేసుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎంతో టేస్టీ అయిన వంకాయ పచ్చి మామిడికాయ కూర ready.
ఇంతకీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Stay channel for more videos. Thank you for watching.